అవునే మమ్మీ, ఓ మమ్మీ, ఆ ఏందే సారా పిలిచినవానే? ఎందుకు పిలిచినావు బిడ్డ? గుడ్లున్నాయా మమ్మీ? గుడ్లు లేవు బిడ్డ. ఒకటి నాలుగు ఉల్లిగడ్డలు కోసి పగటిలి అత్తమ్మ బుర్జీ చేసుకున్నట్టుంది. ఇప్పుడు రెండు ఉండంగా మామయ్య ఉడకబెట్టుకున్నాడు బిడ్డ. సరా ఏందే మమ్మీ, నేను ఎప్పుడు అడిగినా గుడ్లు లేవంటావు, మొన్న అడిగినా గుడ్లు లేవన్నావు, ఇయ్యాల అడిగినా గుడ్లు లేవన్నావు. అంటే లేకపోతేనే కదనే లేవంటున్నా. ఇప్పుడు నేను కిచెన్లో పోయి చూసి మూత తీసి ఆ అత్తమ్మ గుడ్డ అందుకున్న దాంట్లోకి వెళ్ళి ఓ చెంచాడంతా తెచ్చేసేపటికేనే కదనే నీకు ఎరకైంది. ఇప్పుడు ఆ జోలు తీస్తున్నావు, మొన్నటి జోలి సాగా తీసుకుంటా. కమ్మరోడు కదా కొలివిలా ఇనుము పెట్టి సాగ తీసినట్టు సాగ తీస్తున్నావే, తన్నపోయి తన్నిచ్చుకున్నట్టుందే నాకు. ఇప్పుడు నేను ఆ చెంచాడు గుడ్డ వేయకపోతే తెచ్చి నీకు ఆ నువ్వు ఆ జోలు తీయపోదు కదనే గుడ్ల జోలి. ఆరు రూపాయలకు ఒక గుడ్డు, పన్నెండు రూపాయలు పెడితే రెండు గుడ్లు వస్తాయి. పెంకలు తవ్వినట్టే తవ్వుతున్నావే. ఏం మనిషివే నువ్వు, ఏం మనిషినో ఇప్పుడు చూస్తున్నావు కదా, ఇంకేంది గదే చూస్తున్నానే నిన్ను. పోనీ అని నేను ఏదో నాకు బాగా బిడ్డ తింటాంది కదా ఆ సప్పడపప్పు బాజితోటి అని నేను ఏదో అంచుకు తెచ్చేసిన చూసేపటికే ఆ వేసినందుకే నానే నువ్వు ఇవన్నీ అల్లిస్తున్నావు. అల్లిచ్చేటోడు ఇల్లు గల పెట్టినట్టు ఎందు గురించే సారా? ఊకున్న కొద్ది బాగా అదుగు అయిందేమే. ఉన్నాక గుడ్డు దాచుకుంటున్నానే నేను, నీకు బాగా అలవాటు అయింది. భలే నీ అసొంటి మనిషిని ఎక్కడ చూడలేదే సారా నేను. ఇప్పుడు చూస్తున్నావు గానే ఇంకేందే. ఆ ఇప్పుడు చూస్తున్నా మరి ఏం చేయమంటావే, చూడవలసి వచ్చింది చూస్తాన్నా. గుడ్డు కొరకు లొల్లే, దడ్డు కొరకు లొల్లే. మమ్మీ గుడ్లున్నాయా, మమ్మీ గుడ్లున్నాయా, లేనప్పుడే గుడ్లున్నాయా అని అడుగుతావు నువ్వు. ఆ ఉన్నప్పుడేమో అడగవు, చూసినా ఒకటి పోసుకోవు. ఆ లేనప్పుడే గుడ్లు దడ్లు అన్ని అది కత్తేవి నీకు సరా? ఎంతసేపు అయినా మమ్మీ నువ్వు అనబట్టి సప్పుడే కూకుండవా అనేగా నువ్వు ఏం ఊకుండానే? ఆ పిలిచినవు అడిగినవు నేను లేవన్నా మూసుకోవాలి కదా నేను నోరు. నేను ఎప్పుడు అడిగినా లేవే అంటావు, మొన్న అడిగినా లేవే అంటావు, నిన్న అడిగినా లేవే అంటావు. అంటే లేకపోతేనే కదా నేను లేవంటున్నా. అదేం మాతకారం అనే గుడ్డు. సరేనే మమ్మీ ఊకోయేగా నువ్వు సప్పుడే కూకో, నన్ను ఊకో మనకే సరా. నువ్వు నువ్వే నోరు మూసుకొని ఊకోవాలి. ఉన్నదో లేందో చదువుకొని తినాలి ఆడిదన్నప్పుడు, గాడిది లెక్క చేయొద్దు ఆడిది. అబ్బో ఏంది బాగలేస్తుంది, ఇక సప్పుడే కూకుంటా నేనే.